అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా భగవంతుడిని అయితే కోరుకుంటూ welcome to Lakshmi wonders. ఈరోజు వీడియోలో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఎంత కష్టపడినా కూడా డబ్బులు అనేది నిలవటం లేదు, లేదా అప్పులు ఎక్కువగా ఉంటున్నాయి, అప్పులు తీరటం లేదు, ఇలా ఆర్థికపరమైనటువంటి సమస్యలు ప్రతి ఒక్కరిని ఏదో ఒక రూపేణా వేధిస్తూనే ఉంటాయి. వాటన్నింటినీ అధిగమించే ఒక పూజా రెమెడీతో అయితే మీ ముందుకొచ్చేసాను. ఈ పూజ గురించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అందిస్తానండి. అయితే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా అయితే చూసి వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. నేను ఇంతకుముందు వీడియోల్లో కూడా చెప్పాను, దీని గురించి తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళ కోసం, కొత్తగా చూసేవారి కోసం అయితే చెబుతున్నాను. నేను శుక్రవారాల పూజ అయితే స్టార్ట్ చేశానండి. కానీ కొన్ని కారణాల వలన కొన్ని వారాలు అయితే చేయలేకపోయాను. అందుకే మరలా పూజనైతే మొదలు పెడదామని ఇక నుండి కొత్తగా రెమెడీస్ గురించి కావచ్చు, మోటివేషన్ చేస్తూ కొత్త కొత్త పూజా విధానాలను కూడా తెలియచేస్తాను. ఈ పూజ ప్రత్యేకమైన రోజుల్లో మొదలు పెట్టాల్సిన పనేం లేదండి. ఏదైనా ఒక శుక్రవారం చూసుకొని ఒక శుక్రవారం మొదలుకొని ఆరు వారాలు అంటే ఆరు శుక్రవారాలు చేస్తే సరిపోతుంది. మీకు ద్వితీయ విఘ్నం అంటే రెండో శుక్రవారం ఆటంకం అనేది రాకుండా చూసుకొని మొదలు పెడితే సరిపోతుంది. ముందుగా ఒక పీఠం ఏర్పాటు చేసుకోవాలి. మీ పూజా మందిరం పెద్దది అనుకుంటే చక్కగా పూజా మందిరంలోనే చేసుకోండి. దేవుని గది చిన్నది అనుకుంటే ఈశాన్యం మూల వైపు పీఠం ఏర్పాటు చేసుకుని పీఠం మీద ఎరుపు వస్త్రాన్ని పరిచి లక్ష్మీ అమ్మవారి చిత్రపటానికి గంధం కుంకుమలతో బొట్లు పెట్టి సుగంధభరితమైన పూలతో అలంకరణ అయితే చేయాలి. అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులు మీ దగ్గర ఏవి ఉంటే వాటిని పెట్టుకోవచ్చు. నేను అమ్మవారి దగ్గర పసుపు, కుంకుమ, అలానే కాయిన్స్, చిట్టి గాజులు పెట్టుకున్నాను. అమ్మవారి విగ్రహం కనుక ఉంటే అమ్మవారిని ఒక ప్లేటులో అయితే ఉంచాలి. విగ్రహం లేదు అనుకుంటే అమ్మవారి పటం ఎదురుగా ఒక ప్లేటును పెట్టి అందులో అమ్మవారి రూపు ఉన్న కాయిన్ని పెట్టుకోవచ్చు. లేదా అది కూడా లేదు అనుకుంటే ఒక రూపాయి కాయిన్ని ఆ ప్లేట్లో పెట్టుకోవాలి. నేను అయితే అమ్మవారి విగ్రహం, అమ్మవారి పాదాలు పెట్టి పూలతో నిండుగా ఇలా అలంకరణ అయితే చేసుకున్నాను. అమ్మవారికి ఈ పూజ ఉదయమైనా సాయంత్రమైనా మీ వీలును బట్టి చేయవచ్చు. ఈ పూజ చేసే రోజు మాత్రం ఉదయం కళ్ళుప్పు ప్యాకెట్టు అంటే రాక్ సాల్ట్ అంటారు కదా, దానిని ఒకటి కొత్త ప్యాకెట్ ఒకటి కొని తెచ్చుకోవాలి. పూజకి ముఖ్యంగా కావాల్సినవి ఇరవై ఒక్క రూపాయి బిళ్ళలండి. ఇవి ఖచ్చితంగా రూపాయి బిళ్ళలు మాత్రమే ఉండేలా చూసుకోండి. ఎందుకు అనేది నేను తర్వాత చెప్తాను. ఇక్కడ ఒక విశేషం అయితే చెప్పాలి, ఇది తెలియని వారి కోసం మాత్రమే చెప్తున్నానండి. చాలామంది ఇప్పుడు చేస్తున్నది సూర్యోదయానికి తరువాత లేచి ఇంటి ముందు ముగ్గు అనేది వేసుకుంటున్నారు. కానీ ఈ శుక్రవారం పూజలు కనుక ఆరు వారాలు చేయాలి అని సంకల్పించుకుంటే శుక్రవారం రోజు సూర్యోదయానికి ముందే ముగ్గునైతే వేసుకుని రంగులతో చక్కగా అలంకరించుకోవాలి. అలానే ఇంటి ముందు ద్వారలక్ష్మి అంటే గడపకు పసుపు రాసి బొట్లు పెట్టి చక్కగా అలంకరణ అయితే చేసుకోవాలి. ద్వారబంధానికి తోరణాలతో కానీ పూలతో కానీ అలంకరించుకోవాలి. ఇంటిలో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. లక్ష్మీ అమ్మవారికి ఇంటి ముందు ముగ్గు పెట్టుకున్న గడపకి పసుపు రాసి బొట్లు పెట్టిన ఇంటి శుభ్రంగా ఉన్న చాలా ఇష్టమట. ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత తలంటి స్నానం చేసి మనం ఈ పూజ అనేది స్టార్ట్ చేయాలి. ముందుగా అమ్మవారిని ఇలా అలంకరించుకున్న తర్వాత వినాయకుణ్ణి తొలుత ఏ విఘ్నాలు లేకుండా ఈ ఆరు వారాలు అమ్మవారికి పూజ సజావుగా సాగాలి అనుకుంటూ స్వామివారిని షోడశోపచారాలతో పూజ అనేది చేసి స్వామివారికి బెల్లం నివేదించి తరువాత అమ్మవారి పూజ అనేది మనం స్టార్ట్ చేసుకోవాలి. ఈ పూజ మొదలుపెట్టిన మొదటి వారం అమ్మవారికి మీ కోరికననేది విన్నవించుకొని ఈ కోరిక నెరవేరితే మరలా వచ్చే సంవత్సరం ఆరు వారాలు చేస్తాను తల్లి అని అనుకొని ఆరు వారాలు పూజ ఏ విఘ్నం లేకుండా నీ దయతో చక్కగా సాగిపోవాలి అన్నట్లు పూజ అనేది చేసుకొని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకొని దండమైతే పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా ఒక ప్లేటునైతే పెట్టుకోమన్నాను కదా, కాయిన్ అయినా అమ్మవారి విగ్రహం అయినా పెట్టుకొని అక్కడ దాని ఎదురుగా ఒక గాజు బౌల్లో నిండుగా ఈ రాక్ సాల్ట్ అంటే కళ్ళుప్పు అనేది తీసుకుని దానికి ఫుల్గా పోసి అందులో పసుపు, కుంకుమ, కొద్దిగా అక్షంతలు వేసుకొని అమ్మవారి దగ్గర ఉంచాలి. ఇందాక నేను చెప్పాను కదా, ఒక్క ఇరవై ఒక్క రూపాయి బిళ్ళలు తీసుకోవాలి అని. ఆ ఇరవై ఒక్క బిళ్ళలతో మనం మంత్రం చదువుతూ ఈ ఉప్పు మీద అనేది మనం ఆ రూపాయి బిళ్ళలనైతే ఉంచాలి. ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు చెప్తాను. ఓం శ్రీం శ్రీ అయి నమః అనుకుంటూ ఒక్కొక్క కాయిన్ని ఈ ఉప్పు మీద అనేది పెట్టుకుంటూ ఉండాలి. ఓం శ్రీం శ్రీ అయి నమః అనుకుంటూ ఇరవై ఒక్క బిళ్ళల్ని అమ్మవారి ఎదురుగా ఇలా ఉప్పు మీద పెట్టుకోవాలి. ఇక నియమాలకు వస్తే శుక్రవారం మనం నాన్ వెజ్ ఎటు తినం కాబట్టి మరలా చెప్తున్నాను, ఎటువంటి నాన్ వెజ్లు తినకూడదండి. కానీ అమ్మవారికి ఉపవాసం అనేది ఉండాల్సిన పని లేదు. మనం ఉదయం పూజ చేసుకుంటే పూజ అయిపోయాక అల్పాహారం తీసుకోవచ్చు, యథావిధిగా భోజనం కూడా చేసుకోవచ్చు. లేదు సాయంత్రం చేసుకుంటాము అంటే ఉదయం మధ్యాహ్నం అల్పాహారం తీసుకుని సాయంత్రం అమ్మవారికి క్షీరాన్నం నైవేద్యంగా సమర్పించి తర్వాత ఆ క్షీరాన్నాన్ని మనం నైవేద్యంగా స్వీకరించవచ్చు.
ఇక నేల పడక అనేది మీ ఆరోగ్యరీత్యా చూసుకోవాలి. పర్టికులర్గా మీరు ఖచ్చితంగా నేల పడక పాటించాలి అనే నియమం అయితే లేదు. బ్రహ్మచర్యం అనేది కూడా మీ ఇష్టానుసారం మీ ఇష్టమండి. పూజ అనేది భక్తి శ్రద్ధలతో మనం చేశామా లేదా అనేదే ముఖ్యము. ఇక్కడ మంత్రం చదువుతూ ఇరవై ఒక్క రూపాయి బిళ్ళలు ఉప్పు మీద సమర్పించిన తర్వాత అమ్మవారిని విగ్రహం పెట్టుకోవాలి లేదా రూపును పెట్టుకోవాలి అన్నాను కదా, అక్కడ రూపాయి బిళ్ళలు వన్ నాట్ ఎయిట్ తీసుకుని అమ్మవారి అష్టోత్తరమైన చదువుకోవచ్చు. ఒకవేళ అలా కాదు అని అనుకుంటే కుంకుమతో అమ్మవారికి అష్టోత్తరమైన చదువుకోవచ్చండి. ఆ నూట ఎనిమిది రూపాయి బిళ్ళలే ప్రతి వారం కూడా వాడుకోవచ్చు. తర్వాత వాటిని పూజా మందిరంలో కానీ బీరువాలో కానీ దాచుకొని మరలా అమ్మవారికి పూజ చేసే సమయంలో వినియోగించుకోవచ్చు. ఇలా కనుక చేస్తే మీ అప్పులు తీరే మార్గం కనిపించటంతో పాటు మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా తీరుతాయి. ఇక ఈ ఇరవై ఒక్క రూపాయి బిళ్ళలు ఏం చేయాలి అంటే, ఇలా మనం ఆరు వారాలు చేస్తాం కదా, అంటే ఆరు మూటలుగా, అంటే ఈ శుక్రవారం మనం పూజ చేసామనుకోండి, శనివారం ఉదయం మనం స్నానం చేసి దేవుని గదిలో ఉన్న ఇరవై ఒక్క రూపాయి బిళ్ళల్ని మనం ఒక ఎరుపు వస్త్రం ఒకటి తీసుకొని అందులో మూటగా కట్టి మీరు దేవుని గదిలో అయినా లేదంటే మీ బీరువాలో డబ్బులు దాచుకునే ప్రదేశంలోనైనా ఉంచాలి. ఆరు వారాలు చేశాక ఆరో వారం అయ్యాక మరుసటి రోజు వచ్చే శనివారం రోజున అమ్మవారికి గుడికి కానీ వెంకటేశ్వర స్వామి గుడికి కానీ వెళ్ళి ఆ ఆరు మూటలను హిండు హుండీలో వేసి, అమ్మ ఈ ఆరు వారాలు పూజనైతే చేశాను, ఈ ఆరు వారాలు రూపాయి బిళ్ళలతో నేను చేసిన పూజకి నీకే సమర్పిస్తున్నాను తల్లి, నా కోరిక నెరవేర్చు అని దండం పెట్టుకొని అమ్మవారికి రావాలి. ఇంకా మీకు అవకాశం ఉండి మీ కోరిక చాలా పెద్దది అనుకుంటే ఇరవై ఒక్క వారాలు చేసి కోల్హాపురంలోని అమ్మవ లక్ష్మీ అమ్మవారి హుండీలో కానుక వేస్తే ఇంకా చాలా మంచిదండి. ఇక ఆ కళ్ళుప్పు వచ్చేసి మనం పారే నీటిలో కలిపితే కరిగిపోతుంది, అది చాలా మంచిది. ఒకవేళ మీకు అట్లా పారే నీళ్లు గనక అందుబాటులో లేవు అనుకుంటే మీరు సింకుని శుభ్రంగా కడిగి ఆ సింకులో ఈ ఉప్పును వేసి నీటిని వదిలితే సరిపోతుంది. ఈ ఆరు వారాలు అమ్మవారికి ఎంతో ఇష్టమైన క్షీరాన్నం కానీ దద్దోజనం కానీ ఏదైనా సరే అమ్మవారికి పూర్ణఫలం అంటే కొబ్బరికాయ అయినా సరే నివేదించవచ్చు. లేదు మనం ఇవన్నీ చేసే టైం లేదు అనుకున్నా కూడా ఒట్టి పానకమైన అమ్మవారికి నివేదించవచ్చు. ఇలా ఆరు వారాలు భక్తి శ్రద్ధలతో చేసి చూడండి, ఖచ్చితంగా మీ సమస్యలకి సమాధానం అయితే ఆ అమ్మవారే ఏదో ఒక రూపేణా దారి చూపిస్తుంది. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలానే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.